నమస్కారాలు. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి chandrababu naidu గారు వివిధ పాలసీల విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేది ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న దానికి ఏమాత్రం పొంతన ఉండడం లే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మెడికల్ కాలేజీల అడ్మిషన్స్ విషయంలో ఆయన ఒక వైఖరి తీసుకున్నాడు. దాదాపు 50% సీట్లు అవి ఎక్కువ ఫీజులు పెట్టి వసూలు చేయాలి, ఆ డబ్బుతో కాలేజీలు నడపాలనే ఉద్దేశంతో జీవో నంబర్ 107, 108ని విడుదల చేశారు. అందులో 15% సీట్లు ఎన్ఆర్ఐస్కి, 35% సీట్లకి అది ప్రైవేట్ వారికి ఎక్కువ రేట్లకి ఇచ్చుకునేటట్లు ఆయన తెచ్చాడు. అప్పుడు రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరం కూడా ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకించాం. మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా పూర్తిగా దాన్ని వ్యతిరేకించారు. మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ పాదయాత్రలో కూడా దాన్ని పదే పదే ప్రస్తావించి వ్యతిరేకించడం జరిగింది. మరి ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఈరోజు దానికి పూర్తి విరుద్ధంగా చెప్తున్నారు. మేము ఆ రోజు 107, 108 మేము వస్తానే రద్దు చేస్తాం, వైద్య విద్యనంతా కూడా పేద విద్యార్థులకు దూరం చేస్తూ ఉన్నారు, దీన్ని వ్యాపారమయం చేస్తున్నారని మీరు చెప్పి ఇవాళ మీరేం చేస్తూ ఉన్నారు? మొత్తం తిమ్మిని బమ్మిని చేస్తూ ఉన్నారు. దాన్ని అసలు సీట్లు వస్తే ఆ సీట్లు కూడా మాకు అక్కర్లేదని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి రాస్తున్నారంటే, అంటే ఇవాళ మన కొత్తగా కాలేజీలు పెట్టుకున్నప్పుడు సహజంగా అరకొర సౌకర్యాలు ఉంటాయి. రెండోది స్టాఫ్ విషయంలో కూడా ఇబ్బంది ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో మరి ఈరోజు క్లియర్గా దానికోసం చేయాలి. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ సౌకర్యాలు సమకూర్చాలి, అవసరమైతే అడ్హాక్ అపాయింట్మెంట్స్ ఇవ్వాలి, ఎక్కడన్నా వాళ్ళ అకాడమిక్ స్టాఫ్ ఎక్కడున్నా సరే వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నాలు చేయాలి తప్ప అది లేకుండా మాకు సీట్లు వద్దు అని సీట్లు వెనక్కి రాసి, పైగా ఇప్పుడేమంటే మొదటికే మోసం, మేము గుజరాత్ మోడల్ అంతా కూడా స్టడీ చేస్తాము, ఒక కమిటీని పంపిస్తాము, గుజరాత్లో ఏముందో దాన్ని ఇక్కడ అమలు చేయాలని మేము ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారంటే అసలు మీ కమిటీ వేయాలా? గుజరాత్లో పోయి మీరు చూసేది ఏముంది? గుజరాత్లో క్లియర్గా ఒక 6 మాత్రమే ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, మిగతావన్నీ కూడా ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. మీరు పోయి అక్కడ చూసేది ఏముంది అంటే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్కు అప్పజెప్పడానికి కుట్ర జరుగుతూ ఉంది. ఇది అవుట్ రైట్ కుట్ర. మీరు గుజరాత్ పోయి చూసేదేంటి, ఆడ స్టడీ చేసేదేమిటి, కొత్తగా మీరు నేర్చుకునేదేమిటి?
పైగా నాకు అర్థం కాలే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, బహిరంగ డిబేట్కి రాండి, జగన్మోహన్ రెడ్డిని డిబేట్కి రమ్మను, పులివెందులకు రమ్మను అంటున్నాడంటే మరి సత్యకుమార్ ఏం మాట్లాడతాడో నాకు అర్థమే కాలే. అరే మీరేం చెప్పారు, మీరేం చేస్తున్నారు, దానికి సమాధానం చెప్పబోయా అంటే జగన్మోహన్ రెడ్డి పాలసీ కరెక్ట్ కాదని అప్పుడు అందరం చెప్పాము, ప్రజలు కూడా తీర్పు చెప్పారు, ఆయన ఓడిపోయినాడు. ఇప్పుడు నువ్వు ఆయనతోనే ఛాలెంజ్ చేయమంటున్నారా, లేకపోతే నీవు చెప్పింది ఏమైనా చేయాలనా? కాబట్టి ఏమంటే పక్కాగా chandrababu naidu ప్రభుత్వము మళ్ళీ ప్రైవేట్ జపం చేస్తూ ఉన్నాడు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పాలసీలకైతే ఆయన కట్టుబడి ఉన్నాడో దాన్ని మళ్ళీ తేవడానికి ప్రయత్నం. అసలు మీరు మొన్న ఎలక్షన్లో ఏం చెప్పారు, పాదయాత్రలో ఏం చెప్పారు, విద్యార్థులు ఉద్యమంలో ఏం చెప్పారు, చెప్పినవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ మసిపూసి మారేడుకాయ చేసి అరే అసలు నిర్మాణాలు కావాలంటే నిర్మాణం చేయండి. నిర్మాణం ఆయన గవర్నమెంట్ ఉంటే ఆయన చేసిండు, ఆయన గవర్నమెంట్ పోయింది కదా, మీరు చేయాలి. ఇప్పుడు మీరు అది చేయకుండా ఇప్పుడు మళ్ళీ అసలు సీట్లు వస్తే సీట్లు కూడా మేము వెనక్కి పంపిస్తామని అంటే ఇది ప్రజలు హర్షించరు. ఈ విషయంలోనే కాదు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కూడా ఈ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటా ఉంది. చాలా క్లియర్గా చెప్తా ఉన్నాము. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రపూరితంగా ఒక కుక్కను చంపాలన్నప్పుడు దానికి పిచ్చి కుక్క అని ఎట్లయితే ముద్ర వేస్తారో ఇవాళ దాన్ని మొత్తం బంద్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ 2 బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు. వాళ్ళకి ఇనుము సరిగా సప్లై చేయరు, ఇనుపరాయి, అదేవిధంగా బొగ్గు సక్రమంగా సప్లై చేయరు. వాళ్ళకి ఏదైతే వర్కింగ్ క్యాపిటల్ లేకుండా చేశారు, అప్పుల పాలు చేశారు. కాబట్టి ఇవాళ అసలు టాటా స్టీల్ కంటే కూడా బ్రాండ్ ఇమేజ్ ఉన్నది విశాఖ స్టీల్కి. దాన్ని నష్టాల బాటలో పట్టించి బ్లాస్ట్ ఫర్నేషన్ మూసేసి ఉత్పత్తి తగ్గించేసి ఇవాళ నష్టాలు వచ్చాయనే పేరుతో దాన్ని ప్రైవేట్కి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ దాదాపు 22,000 ఎకరాల భూమి ఉంది కాబట్టి దాని విలువ 2 లక్షల కోట్ల రూపాయలు విలువ గల భూములు ఉన్నాయి కాబట్టి వాటిని అతి తక్కువ రేటుకి కార్పొరేట్లకు అప్పచెప్పడానికి, అదానికి అప్పచెప్పడానికి, ఇతర కార్పొరేట్ కంపెనీలను అందులో ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన పట్టించుకోలే, ఆయన కూడా జీ హుజూర్ అంటూ ఊరికే మోడీకి అడుగులు మడుగులు ఒత్తాడు. ఇప్పుడు సేమ్ అదే మళ్ళీ చంద్రబాబు చేస్తున్నాడు.
కానీ ఆయన పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం ఎమ్మెల్యే, మేము ప్రైవేటైజేషన్ కానివ్వము, మేము రాజీనామా చేస్తామంట అన్నాడు. మేము పల్లా శ్రీనివాసరావు రాజీనామా చేయాలి, గంటా శ్రీనివాసరావు రాజీనామా చేయాలి అని ఎవ్వరు కూడా అడగడంలే. మేము వాళ్ళ రాజీనామాలతో తెగేది ఏమి లేదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వాన్ని నిలదీసి ప్రైవేటైజేషన్ కాకుండా ఆపండి. లేదంటే మీరు ఇవాళ సెంట్రల్లో గవర్నమెంట్లో ఉన్నారు కదా, బయటికి రండి, మీకు ఏమాత్రం ఇది ఉన్నా కూడా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా ముఖ్యమంత్రి గారికి, ఇది పల్లా శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు కాదు, chandrababu naidu, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. ఇవాళ క్లియర్గా మీరే దానికి బాధ్యులు. ఇవాళ మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ దాని వాళ్ళు మొత్తం దాన్ని చంపేస్తూ ఉంటే మీరు మాట్లాడకుండా ఏదో చేస్తామని చెప్తే ఎవరు నమ్మరు. కాబట్టి ఏమంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రైవేటైజేషన్ ఆపండి, దాని క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేయించండి, వర్కింగ్ క్యాపిటల్ ఇప్పించండి, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది అది. అసలు ఇండియాలోనే దానికి పెద్ద ఇమేజ్ ఉంది, బ్రాండ్ ఇమేజ్ ఉంది. అలాంటి దాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మెడికల్ కాలేజీల విషయంలో ఇట్లా చేస్తూ ఉన్నారు, స్టీల్ ప్లాంట్ విషయంలో అట్లా చేస్తూ ఉన్నారు.
శ్రీనివాస్ వర్మ కూడా స్టీల్ ప్లాంట్.
కాబట్టి ఏమంటే ఇవాళ టోటల్గా మీరు ప్రైవేట్ పరం చేసేదానికి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాం, పూర్తి స్థాయిలో చెప్తా ఉన్నాం. మీరు ఇది ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చేసినా, మీరు ఏదో ఇండిగో విమానం తెచ్చాము, ఇంకోటి ఏదో సింగపూర్కి విమానం పంపిస్తామంటే దానివల్ల ఏం రాదు. మీరు స్టీల్ ప్లాంటు తెలుగు ప్రజల ఆత్మాభిమానము, 32 మంది బలిదానం చేసి సాధించుకున్న ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే
శ్రీనివాస్ వర్మ కూడా చెప్పాడు కదా.
దాని గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఉన్నా కూడా మీరు ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ ముఖ్యంగా chief minister, deputy chief minister వాళ్ళు బాధ్యత తీసుకొని దీన్ని ఆపాలని కోరుతూ ఉన్నాం. ఇక చివరి అంశం ఏమంటే, ఏ గవర్నమెంట్ వచ్చినా మన రాష్ట్రంలో ఈ ఉద్యోగ సంఘాల నాయకులు, అధికారుల వైఖరి మారడంలే, వాళ్ళు ఏమీ మారడంలే. వాళ్ళు గత గవర్నమెంట్ ఎట్లున్నారు, ఇప్పుడు అట్లే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి భజన చేశారు, సార్ నీవు ఇంద్రుడు చంద్రుడు నిన్ను మించినోడు లేడు అన్నారు. మరి ఎలక్షన్లో ఆయనకి పంగనామాలు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తా అన్నారు. చివరికి ఎంత స్థాయికి దిగజారినారంటే ఆ పోలీస్ టోపీలు పెట్టుకొని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా మినిస్టర్ కొల్లు రవీంద్ర ఫోటోలకు పాలాభిషేకం చేస్తూ ఉన్నారంటే మీరు ఈ స్థాయికి దిగజారడానికే మీరు ఉండేదని నేను అడుగుతా ఉన్నా.
వీళ్ళెవరు కూడా ఏం మాట్లాడడంలే, కానీ సీఎం కూడా తప్పు పట్టలేదు. అరే మీరు ఉద్యోగ సంఘాల నాయకులు, ఆఫీసర్సు, మీరు పోయి పాలాభిషేకాలు చేసేది, ఇప్పుడు బొండా ఉమా పాలాభిషేకం చేశారంటే ఆయన పాపం తెలుగుదేశం ఎమ్మెల్యే. మీరేమైనా తెలుగుదేశం పార్టీలో చేరినారా? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అనుకూలంగా ఏదో ఒకటి వస్తే హర్షించండి, తప్పేం లేదు. మీ సంఘం తరఫున మేము హర్షం వెలుబుస్తున్నామనండి. ముఖ్యమంత్రి గారిని కలిసి ధన్యవాదాలు చెప్పండి, తప్పు లేదు. మీరు రాష్ట్రమంతా కూడా పాలాభిషేకాలు చేస్తున్నారంటే మీరు ఏ స్థాయికి దిగజారినారని నేను అడుగుతా ఉన్నాను. ఈ రకంగా గత ప్రభుత్వంలో కూడా చేశారు. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నేనైతే వినలే, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోయినారు. అది ఎవరు? ఒక ఆయన డీజీ ర్యాంక్ అధికారి, ఇంకొక ఆయన ఐజీ ర్యాంకు, ఇంకొక ఆయన డిఐజీ ర్యాంకు ఐపీఎస్ ఆఫీసర్లు. ఎందుకు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే ఆమె పాపం ఎక్కడో బాంబేలో ఉండి ఆమె తీసుకుని వచ్చి హెరాస్ చేశారు కాబట్టి ఇవాళ సస్పెండ్ అయ్యారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఊరికే గుడ్డిగా మీరు పాలేర్ల మాదిరి పనిచేసి, జీతగాళ్ళ మాదిరి పనిచేసి ఐపీఎస్ అనే దానికి విలువ లేకుండా చేసి సస్పెండ్ చేయనారు. మీరు మిమ్మల్ని జైల్లో పెట్టినా పెద్ద తప్పు లేదు, పెట్టాలి కూడా ఇలానే. అరే మీరు అది ఏమి మారడంలే, గవర్నమెంట్ మారుతున్నాయి, పార్టీ పవర్ మారుతుంది, మీరు పాలాభిషేకం చేసే పని ఏమన్నా ఉందా? ఎవరన్నా చేస్తారా? అందులో బాగా టోపీలు పెట్టుకొని మీరు చేస్తున్నారు, డ్రెస్ వేసుకొని టోపీలు పెట్టుకొని పాలాభిషేకాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఈ వైఖరి మారాలి. ఇవాళ ఉద్యోగ సంఘాల నాయకులు ఒక వ్యక్తిత్వంతో బతకాలి. అదేవిధంగా పోలీస్ అధికారులు కానీ ఇతర ఆఫీసర్స్ కానీ మీరు చట్టాన్ని ఇష్టానుసారం ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి చేసేది సరైనది కాదు. దా విషయంలో జాగ్రత్త ఉండాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేపు కొల్లేరు, ఇవాళ ఎట్లయితే బుడమేరు మొన్న వచ్చి మొత్తం విజయవాడ ఈ ప్రాంతమంతా, అదేవిధంగా కింది స్థాయిలో ఉన్న పంట పొలాలు అన్నీ కూడా పోయినాయి. దాదాపు 6 లక్షల ఎకరాల్లో దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లోనే పంట నష్టం జరిగింది. ఇవాళ కొల్లేరు కూడా అదే రకంగా ఆక్రమణలకు గురై అక్కడ కూడా ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి కొల్లేరు టు బుడమేరు రేపు మా పార్టీ కార్యదర్శి మన కామ్రేడ్ నారాయణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు, రైతు సంఘం నాయకులు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా పార్టీ నాయకులందరం కూడా అది కొల్లేరు టు బుడమేరు రేపు పర్యటన ఏర్పాటు చేశాము. మీడియా మిత్రులు కూడా సహకరించమని కోరుతాను.
ఏమండి, బుడమేరు మునిగిపోయిందనే ప్రాంతంలో చాలా వరకు అక్రమ కట్టడాలు ఉన్నాయనే ఒక ఇది ఉందండి. ఉన్నాయి, నేను విజయవాడ కాబట్టి నాకు తెలుసు, ఉన్నాయి. వాటి మీద ఎటువంటి హైడ్రా వంటి చర్యలు ఏమైనా తీసుకోవడానికి ఏమన్నా మీరు ప్రపోజ్ చేశారు ప్రభుత్వానికి?
తొలగించమంటారు.
అదే ఖచ్చితంగా అది అక్రమంగా కాదు, ఇందులో ప్రభుత్వము, రాజకీయ పార్టీలు, ఆక్రమణదారులు అందరూ కూడా కుమ్మక్కైనారు కాబట్టి జరిగింది. ముఖ్యంగా బుడమేరు అనేది లేకుండా చేయాలనే ఒక దురుద్దేశంతో చేశారు. అది మొత్తం ఇప్పుడు రివర్స్ అయిపోయింది. చాలామంది ఇందులో కబ్జాదారులు కూడా ఇన్వాల్వ్ అయినారు. కాబట్టి మేమేమంటున్నామంటే అక్కడ ఎక్కడైతే వెలగలేరు రెగ్యులేటర్ ఉందో అక్కడి నుంచి కొల్లేరులో కలిసేంత వరకు ఈ బుడమేరు ప్రాంతం అంతా కూడా.